తెలంగాణలో నిర్వహించిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కులగణన సర్వే దేశవ్యాప్తంగా కులగణనకు రోల్ మోడల్గా నిలిచిందని కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ ప్రశంసించారు. గురువారం ఢిల్లీలోని ఇందిరాభవన్లో జరిగిన సమావేశంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులతో కలిసి ఈ సర్వే వివరాలను రాహుల్ గాంధీ ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు పార్టీ ఎంపీలకు వివరించారు. ఈ సందర్భంగా రాహుల్ మాట్లాడుతూ కులగణన నిర్వహణ సులభం కాదని, రేవంత్, కాంగ్రెస్ నాయకులు తెలంగాణ ప్రభుత్వం అంచనాలకు మించి రాణించారని ప్రశంసించారు. సరైన డేటా ఆధారంగా సామాజిక న్యాయం, సాధికారత కోసం విధానాలు రూపొందించవచ్చని, తెలంగాణ ఈ డేటాను సాధించిందని అన్నారు. ఈ సర్వే ఆధారంగా బీసీలకు విద్య, ఉపాధి, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కల్పించే రెండు బిల్లులను అసెంబ్లీ ఆమోదించగా, వీటిని రాజ్యాంగం 9వ స్కెడ్యూల్లో చేర్చాలని కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని స్పష్టం చేశారు.